రాజకీయాలలో rahulgandhiకి, ఆధ్యాత్మిక రంగంలో chinnajeeyar స్వామీజీ వారికి ఒక పోలిక కనిపిస్తోంది. rahulgandhi ఎవరినైనా విమర్శిస్తే అతని విమర్శకి గురైన వారు దేశానికి చాలా కావలసిన వారు అని, అలాగే rahulgandhi ఎవరినైనా మెచ్చుకుంటే అతని మెప్పులు పొందిన వ్యక్తి దేశానికి ధర్మానికి చాలా ప్రమాదకరమైన వ్యక్తి అని జనం భావిస్తారు. ఆధ్యాత్మిక రంగంలో గత కొద్ది సంవత్సరాల నుంచి తరచూ వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తున్న chinnajeeyar స్వామీజీ వారి వల్ల కూడా ఇలాంటి పరిస్థితి తయారయ్యింది. హిందువులు sankaracharyaలను, రామానుజాచార్యులను కూడా గౌరవిస్తారు. అయితే sankaracharyaల వారి పట్ల గౌరవ ప్రతిపత్తులు రామానుజాచార్యుల వారి పట్ల ఉన్న దానికంటే ఎక్కువ మోతాదులో ఉంటాయి. రామానుజాచార్యులను వైష్ణవులు చాలా విశేషంగా అభిమానిస్తారు. అది సహజం కూడా. వైష్ణవులు చాలామంది sankaracharyaల వారిని కూడా గౌరవిస్తారు. అయితే అది రామానుజాచార్యుల వారిని అభిమానించేటంత మోతాదులో ఉండదు. ప్రస్తుతం హైదరాబాదులో కొద్ది సంవత్సరాల క్రితం chinnajeeyar స్వామీజీ వారు ఎంతో వ్యయప్రయాసాలకు ఓర్చి సమతామూర్తిగా పేరొందిన రామానుజాచార్యుల వారి పెద్ద విగ్రహం నెలకొల్పి నడిపిన ఆధ్యాత్మిక కార్యక్రమాలలో sankaracharyaల వారిని పరోక్షంగా ప్రస్తావించి ఆయన జగద్గురువు అని అనిపించుకోవడానికి సరిపోరు అని సమతామూర్తి సాక్షిగా అన్న మాట వల్ల అంతవరకు హిందూ సమాజంలో ఉన్న సమత కొంత దెబ్బతింది అని నా అభిప్రాయం. ఈయన భద్రాచలం రామాలయంలో సీతారాముల కళ్యాణంలో రామనారాయణుడు అని అనమనటం, రామేశ్వరం క్షేత్రం గురించి చేసిన వ్యాఖ్యలు, ఇంటిలో శివలింగం ఉంటే ఆ ఇల్లు శ్మశానంతో సమానం అని అనటం, బ్రాహ్మణేతరులకు ఇచ్చే అర్చక శిక్షణలో గురువులుగా కొంతమంది శైవద్వేషం ఉన్నవారు కూడా ఉండడం, ఇప్పుడు తాజాగా sankaracharyaల వారు 4 పీఠాలను నెలకొల్పలేదు, వాటిని నెలకొల్పింది vidyaranyula వారు అని అనటం, ఈ ధోరణి రాజకీయాలలో rahulgandhi వ్యవహరిస్తున్న తీరుని గుర్తుకు తెస్తోంది. ఒకప్పుడు హిందూ సమాజంలో శైవ వైష్ణవ భేదాలు తీవ్రంగా నడిచిన కాలం ఉండేది. అదృష్టవశాత్తు ఈ ఆధునిక కాలంలో ఈ విషయంలో భేదభావాలు పూర్తిగా పోయాయి. అయితే వర్తమానంలో కేవలం వైష్ణవం నుండి, నేను గమనించినంత వరకు కేవలం వైష్ణవం నుండి శైవద్వేషం, శివారాధన పట్ల చులకన భావం పుట్టించే ప్రయత్నం జరిగి స్వల్పంగా దాని ప్రభావం కనబడడం జరుగుతోంది. బాహాటంగా మాట్లాడకపోవచ్చు, కానీ ఈ రకమైన వైషమ్యాలు తీసుకుని వచ్చే ప్రయత్నాలను వైష్ణవులు కూడా ఆంతరంగికంగా నిరసిస్తున్నారు. నండూరి హేమమాలిని గారి వంటి శ్రీ వైష్ణవులు ఇలా హిందూ సమాజంలో వైషమ్యాలు సృష్టించడాన్ని యూట్యూబ్ మాధ్యమంగా ఖండించడం హర్షణీయం.
వైష్ణవం అనగానే ఎక్కువ మందికి రామానుజాచార్యుల వారు గుర్తుకు రావడం అత్యంత సహజం. రామానుజాచార్యుల వారు సమాజంలో వైషమ్యాలను తొలగించి సమత్వాన్ని నెలకొల్పడానికి కృషి చేసి సమతామూర్తి అని అనిపించుకున్నారు. దురదృష్టం ఏమిటంటే వైష్ణవ స్వామీజీ వైషమ్యాలను తీసుకువచ్చేలా మాట్లాడుతున్న మాటలకు రామానుజాచార్యుల వారికి ఎంతమాత్రమూ సంబంధం లేకపోయినా సంబంధం ఉండి ఉండవచ్చని జనం తప్పుగా ఊహించుకోవడానికి జీయర్ స్వామీజీ వారు తమకు తెలియకుండానే అవకాశం కల్పిస్తున్నారా అన్న అనుమానం వస్తోంది. ఎవరైనా నా అభిప్రాయాల పట్ల కామెంట్ పెట్టదలుచుకుంటే గౌరవప్రదమైన భాషను వాడవలసిందిగా ప్రత్యేక విజ్ఞప్తి. భారత్ మాతా కీ జై.